ఇప్పుడు ఒకే విధమైన బ్రేక్ఫాస్ట్ కాకుండా ఒక్కసారి ఇలా కొత్తగా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇన్స్టెంట్గా పదే 10 నిమిషాల్లో ఈ బ్రేక్ఫాస్ట్ అనేది చేసేసుకోవచ్చు. ఇది ఏం బ్రేక్ఫాస్ట్ తెలుసా? పెసలు నానబెట్టకుండా ఇన్స్టెంట్గా చేసిన బ్రేక్ఫాస్ట్. మరి ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఒక బౌల్ అయితే తీసేసుకొని ఆ బౌల్లోకి పెసలు అయితే వేసుకోవాలి. నేను వచ్చేసి పెసలు నానబెట్టకుండా అయితే చేస్తున్నాను ఇన్స్టెంట్గా. ఇలా పెసళ్ళని ఒక కప్పు తీసుకోవాలి. అలాగే ఏ కప్పుతో తీసుకున్నామో పెసలు అదే కప్పుతో గోధుమ రవ్వనైతే తీసుకుంటున్నాను. హాఫ్ కప్పు గోధుమ రవ్వ. ఈ ప్లేస్లో మీరు సూజీ రవ్వ అయినా వేసుకోవచ్చు. ఇలా హాఫ్ కప్పు గోధుమ రవ్వను కూడా వేసుకొని ఇవి రెండు కలిసేలాగా కలిపేసుకుందాము. ఇలా ఇవి రెండు కూడా కలిపేసుకొని ఇవి రెండు కూడాను ఒకసారి బాగా కడిగేసుకుందాము. ఉత్త పెసలైనా కడిగేసుకోవచ్చు మీరు. ఇలా ఒకసారి బాగా కడిగేసుకొని ఈ నీళ్ళన్నీ కూడాను వంపేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ కప్పు పెరుగు, ఇన్స్టెంట్గా చేసుకుంటున్నాం కాబట్టి పెరుగు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా హాఫ్ కప్పు పెరుగు కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా కలిపేసుకున్నాక ఇంకా మనం వెంటనే మిక్సీ పట్టేసుకోవడమే. ఇప్పుడు ఇదంతా కూడాను మిక్సీ జార్లోకి అయితే వేసేసుకుందాము. ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని ఇందులోకి ఇవన్నీ కూడా వేసుకోవాలి. పెసర్లు, రవ్వ, పెరుగు ఇవన్నీ కలిపినవి. ఇందులోకి ఒక పచ్చిమిర్చి, అలాగే కొంచెం అల్లం. ఇప్పుడు ఈ మిక్సీ పట్టేసుకుందాం. ముందుగా నీళ్ళు ఏం వేసుకోకూడదు. ఇప్పుడు మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టేసుకున్నది అంతా కూడాను ఇంకొక బౌల్లోకి అయితే వేసేసుకోవాలి. ఇలా నేనైతే నీళ్ళు ఏమి వేయలేదు, నీళ్ళు అవసరం అనిపిస్తే వేసుకోవాలి. ఇలా ఈ విధంగా చూడండి, కొంచెం గట్టిగా అయితే ఉంది కదా, కొద్దిగా నీళ్ళు అయితే వేస్తున్నాను. నీళ్ళు మీరు మిక్సీ పట్టుకునేటప్పుడైనా వేసుకోవచ్చు. ఇలా నీళ్ళు వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకొని ఒక 10 నిమిషాలు అయితే రెస్ట్ ఇచ్చేద్దాము. మనం రవ్వ వేసుకున్నాం కదా, కొంచెం రవ్వ నానిపోతుంది. లేదు అంటే మీరు ఇంకా వెంటనే కూడా చేసేసుకోవచ్చు. నేనైతే ఒక 10 నిమిషాలు అయితే రెస్ట్ అయితే ఇచ్చేస్తాను. చూసారు కదా, ఈ విధంగా ఉండాలి మనకు బ్యాటర్ వచ్చేసి. ఇప్పుడు ఒక ప్లేట్ అయితే పెట్టేసుకుందాం. ఓ ప్లేట్ అయితే పెట్టేసుకుని ఇందులోకి చట్నీ అయితే చేసేస్తాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని అందులోకి పుట్నాల పప్పును అయితే వేసుకోవాలి. కొంచెం ఎండు కొబ్బరి, కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్క, అలాగే పుదీనా కొద్దిగా, కొద్దిగా చింతపండు, అల్లం ముక్క, అలాగే వెల్లుల్లి రెబ్బలు, రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే సరిపడినన్ని నీళ్ళు. ఇలా ఈ విధంగా నీళ్ళు కూడా వేసేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాము.
మిక్సీ పట్టేసుకున్నది ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాము. ఇప్పుడు అందులోకి పోపు అయితే పెట్టేసుకుందాము. కొంచెం నూనె అయితే వేసుకొని నూనె వేడెక్కిన తర్వాత జీలకర్ర ఆవాలు, కొంచెం కరివేపాకు, ఇలా ఇంకా పోపు అయితే పెట్టేసుకోవాలి. ఇలా పోపు కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. మనకి చట్నీ అయితే రెడీ అయింది పుట్నాల పప్పుతో. చూసారు కదా ఈ విధంగా. ఇంకా ఈ లోపు మనకి రవ్వ కూడా నానిపోయి ఉంటుంది. మిగతా ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఇక్కడ వచ్చేసి 10 నిమిషాల తర్వాత అయితే మనకి రవ్వ నానిపోయి ఉంటుంది. చూసారు కదా ఈ విధంగా కొంచెం గట్టిగా అయితే అయిందనమాట. ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి, అలాగే కొంచెం వాముని ఈ విధంగా నలిపి వేసుకోవాలి. వాము వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ వచ్చేసి. ఇలా వాము, ఇందులోకే రుచికి సరిపడినంత ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ అంత వంట సోడా, మరి కొన్ని నీళ్ళు. కొంచెం గట్టిగా అయితే అయ్యింది కదా, ఈ విధంగా కొంచెం నీళ్ళు అనేది వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిసేలాగా కలిపేసుకుందాము. మీరు కావాలంటే క్యారెట్ తురుము వేసుకోవచ్చు, ఇలా ఏవైనా వెజిటేబుల్స్ని తురిమి వేసుకోవచ్చు, దోసకాయ కానీ అవి. ఇలా ఒకసారి బాగా కలిపేసుకొని ఇంకా మనం వెంటనే బందోస వేసేసుకోవడమే. మరి కొద్దిసేపు పెట్టాల్సిన పని అయితే లేదు. ఇలా మొత్తం కూడా కలిపేసుకొని చూసారు కదా ఈ విధంగా ఉండాలి మనకు వచ్చేసి. నీళ్ళు అనేవి చూసుకొని వేసుకోండి. ఇలా కలిపేసుకున్నాక మనం ఇంకా వేసేసుకుందాము. ఇంకా ఇక్కడ వచ్చేసి ప్యాన్ అయితే పెట్టేసుకున్నాను. అందులో కొంచెం ఆయిల్ అయితే వేసుకుందాము. ఇలా పెన్నం వేడెక్కిన తర్వాత ఇందులో కొంచెం ఈ విధంగా నూనె అనేది వేసుకోవాలి. ఇలా నూనె వేసుకొని ఈ విధంగా కొంచెం స్ప్రెడ్ చేసేసుకొని ఈ కలిపి పెట్టేసుకున్న ఈ బ్యాటర్ని అయితే వేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా, ఇలా మీరు చిన్నగా కావాలంటే చిన్నగా వేసుకోవచ్చు, పెద్దగా కావాలంటే పెద్దగానే వేసుకోవచ్చు. ఇలా వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కాల్చుకోవాలి. ఒక ప్లేట్ అయితే పెట్టేసుకుందాం ఈ విధంగా. ఇలా ఒక సైడు బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాము. చూసారా మనకి ఎంత ఈజీగా వస్తుందో. ఇలా ఇటు సైడ్ కూడా తిప్పేసుకొని కాల్చుకోవాలి. ఇటు సైడ్ కూడా సిమ్లో పెట్టేసుకొని కాల్చేసుకుందాము. ఇలా ఒక రెండు వైపులా బాగా కాల్చుకొని తీసేసుకోవడమే. చూసారు కదా హెల్తీగా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇన్స్టెంట్గా రెడీ అయిపోతుంది ఈ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి. ఇలా రెండు వైపులా బాగా కాలిన తర్వాత తీసేసుకోవడమే. మరి కొంచెం నూనె అయితే వేసుకొని ఈ విధంగా కొంచెం స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఈ విధంగా ఇలా అనేసుకొని ఇందులోకి పిండి అయితే వేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా బందోసలాగా ఇలా ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది.
ఇలా ఇంకొక ప్లేట్ అయితే పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలి. మనం హైలో పెట్టుకొని కాల్చుకుంటే లోపల పచ్చి పచ్చిగా ఉండిపోతుంది. ఇలా ఇంకొక సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకోవడం. చూసారు కదా ఎంత ప్లఫీగా వచ్చిందో, చాలా బాగా వస్తాయి. ఇలా ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాము. ఇలా ఇంకో సైడ్ కూడా తిప్పేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. ఇలా ఇంకా రెండు వైపులా బాగా కాల్చుకొని తీసేసుకోవడమే. చూసారు కదా, ఇలా ఇంకా మనకి ఎన్నైతే ఉన్నాయో ఇంకా అన్నీ ఇదే విధంగా వేసేసుకోవాలి. కొంచెం నూనె అనేది వేసేసుకొని ఇంకా కొంచెం వేడెక్కిన తర్వాత ఈ విధంగా మనం పిండిని అయితే వేసేసుకోవాలి. ఈ విధంగా ఇంకా ఇందాక ఎలా కాల్చుకున్నామో అలాగే ఇంకా అన్నీ కూడా మనకి ఎన్నైతే అవుతాయో అన్నీ ఇదే విధంగా కాల్చుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే పెసలు నానబెట్టకుండా ఇన్స్టెంట్గా బందోసలు అయితే రెడీ అయిపోయాయి. ఇంకా ఇప్పుడు టేస్ట్ అయితే చూసేద్దాము. ఇంకా ఇందులోకి చట్నీ అయితే చేసేసుకున్నాం కదా, పుట్నాల పప్పు చట్నీ. ఇంకా అందులోకి అయితే టేస్ట్ అయితే చూసేద్దాం. చట్నీ ఏదైనా కానీ మీ ఇష్టం. ఇంకా లోపలైతే మనకి పర్ఫెక్ట్గా కుక్ అయి ఉంటుంది. చూసారు కదా, చాలా అంటే చాలా బాగుంటుంది. హెల్దీ రెసిపీ కూడాను. మనం పదే 10 నిమిషాల్లో కూడా చేసేసుకోవచ్చు. నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగా ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. పెసర్లు నానబెట్టకుండా బందోస ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.